ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి జూన్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ మేషరాశి వారికి ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఇక మేషరాశి వారికి జూన్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లోనైతే ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ మేష రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ మేషరాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ముందుగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి ఈ రాశి వారు బగబగ మండే తత్వంతో ఉంటారు. అంటే వీరికి కోపం అనేది అధికంగా ఉంటుంది, పౌరుషం కూడా ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాల్లో వీరైతే ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఈ కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటారు. ఈ రాశి వారికి స్థిరమైన ఆలోచనలు ఉండవు. వీరి ఆలోచనలు ఎవరికి అర్థం కావు. త్వర త్వరగా పరిస్థితులను బట్టి వీరు మారిపోతూ ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు వీరికి పుట్టుకొస్తాయి అని చెప్పుకోవచ్చు. తురు చురుకుతనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు.
ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. కార్యసాధన లక్ష్యాన్ని కలిగి ఉంటారు. మొండితనాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరికి ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందంటే అంత త్వరగా కోపం వస్తుంది. అంత తొందరగా వీరు శాంతిస్తారు. వీరు అయితే చూడటానికి చాలా మంచి వారిగా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. బయట నవ్వుతూ ఉంటారు, కానీ లోపల ఎంతో బాధ వీరికి ఉంటుంది. పట్టుదల కూడా వీరికి అధికంగా ఉంటుంది. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు. వారి పని ఏంటో వారే చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు పెద్దల పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ రాశి వారిపై చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. కానీ స్నేహితులు మాత్రం వెనుకంజ వేయకుండా వీరి వెన్నంటే ఉంటారు. వీరికి ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయాలని మంచి లక్షణం అయితే వీరికి ఉంటుంది. వీరు శక్తికి మించి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సహాయం చేస్తూ ఉంటారు. బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూస్తే చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉంటారు. వీరు ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే చూసి ఓర్వలేని తనం నుండి డబ్బును ఆశించే తత్వాలు కూడా వారికి ఉంటాయి. అలాగే వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భాల్లో వీరిపై కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే నా అనుకున్న వారి చేతిలోనే ఎక్కువగా మోసపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు సాహస క్రీడల పట్ల వీరికైతే ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తి వీరికి దృఢత్వం, భాగోద్వేగం ఎక్కువగా ఉంటుంది. వీరు సామాజికంగా ఎదగాలన్న లక్ష్యాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. వీరికి కష్టాలు అధికంగా ఉంటాయి. వీరు ఎన్నో రకాలుగా దెబ్బలు తిని పైకి లేస్తారు. ఏ పని అయినా కొత్తగా చేయాలని వీరు ఆసక్తి చూస్తారు. అయితే ఈ మేషరాశి వారికి మాత్రం ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో అదృష్టం కలిసి వస్తుంది.
ఈ సమయంలోనైతే వీరికి గ్రహాలన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశి వ్యక్తుల యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీపై పూర్తిగా ఉండబోతుంది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే మంచి గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులు ఈ టైంలోనైతే మీకు పరమేశ్వరుని అనుగ్రహంతో మీరు ఏ పని తలపెట్టినా సరే మంచి విజయాలను పొందుతారు. మీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతుంది. ఈ సమయంలో మీలో మనోధైర్యం పెరగబోతుంది. ఈ సమయంలోనైతే కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఈ రెండు రోజులు అయితే మీకు చాలా అనుకూలంగా ఉండే రోజులు అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో మీరు ఊహించని లాభాలు రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు కూడా మీరు పొందబోతున్నారు. వ్యాపారంలో మీరు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. కుటుంబంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. స్నేహితులతో కూడా ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఈ సమయంలో మీకు శ్రమ అధికంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ పని మొదలుపెట్టినా మీరు అఖండ విజయాలను అయితే సాధిస్తారు. కుటుంబ సభ్యుల యొక్క మీకు అండ మీకు ఉండబోతుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. సమాజంలో మీకు మంచి గుర్తింపు రాబోతుంది. అయితే ఈ సమయంలోనైతే ఒక స్త్రీ మీ సహాయాన్ని అర్థించబోతుంది. ఈ సమయంలో ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఒక స్త్రీ మీ సహాయాన్ని కోరి మీ ఇంటికి రాబోతుంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఎవరో ఒక వ్యక్తి మీకు తెలిసిన వాళ్ళు కూడా కావచ్చు. ఆమె మీ యొక్క సహాయం కోసం రాబోతుంది. అయితే మీరు మాత్రం ఆ స్త్రీకి సహాయం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు సహాయం చెయ్యను అని మాత్రం అనకండి. ఎందుకంటే ఎవరితో మనకు ఏ సహాయం అవసరం అవుతుందో తెలియదు కదా. ఈ సమయంలోనైతే ఒక స్త్రీ మీ సహాయం తప్పకుండా మీరు సహాయాన్ని అందించండి. మీకు తోచిన సహాయాన్ని మాత్రమే ఆమెకు చేయండి. మనకు ఎవరితో ఏ అవసరం వస్తుందో ఎవరికి తెలియదు. మీ సహాయాన్ని కోరి వచ్చినప్పుడు మీకు తోచిన సహాయం చేయ సహాయాన్ని చేయండి. ఈ రాశి వ్యక్తులకు అయితే పరమేశ్వరుని అనుగ్రహం ఈ టైంలో నిండుగా ఉండబోతుంది. మీరు ఏ పని తలపెట్టినా మంచి విజయాలను పొందుతారు. నిత్యం శివారాధన చేసుకోండి. మీకు అన్ని మంచి ఫలితాలే రాబోతున్నాయి. మీ జీవితంలో గొప్ప స్థాయికి మీరు ఎదగబోతున్నారు.